जीना है तो मरना सीखो, जीना है तो मरना सीखो। जाति को लाल सलाम, जफर को लाल सलाम, को लाल सलाम।
అరే అర్థం కాలే. లాస్ట్ టైం స్టార్ట్ అయినా లైవ్ చేసిన, నువ్వు ఎప్పుడు చేసినావు? ఓ.
जीना है तो मरना सीखो, जीना है तो मरना सीखो। Long live, long live, P D S U, long live, long live. जीना है तो मरना सीखो, जीना है तो मरना सीखो। P D Long live, long live! P D S U long live! P D S U! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! P D S U! కేంద్ర బడ్జెట్ లో విద్యారంగాన్ని అధిక నిధులను వెంటనే, కేంద్ర బడ్జెట్ లో విద్యారంగానికి అధిక నిధులను.
జంపానా ఉయ్యాలో జంపానా ఉయ్యాలా రేపేది చెదరని నీ చిరునవ్వే ఆశ్రమాలు రేపేది నీ దీక్షను నిదురపోస్తే మాకు ఇంక రేపేది ఉయ్యాలో జంపానా ఈ దోపిడి కూలవయ్యాలా, ఈ దోపిడి కూలవయ్యాలా. మాటుగా సుమాయి చుడుపోటు ఒడసినాడురా, కట్టివేసుడు పొడిచాడురా, అంగమండ సూర్యుడు పొడిచాడురా. ఉయ్యాలో జంపాల.
మూడవ మహాసభ జంబి హనుమాన్ నుండి ఈ ప్రాంతం వరకు విజయవంతంగా ర్యాలీని మనం కొనసాగించాం. అదే స్పిరిట్ తో చెప్పేసి కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశ
విద్యార్థి రత్నాలు అమరవీరులయ్యారు. అందులో కామ్రేడ్ జార్జ్ రెడ్డి, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్, రంగవల్లి, చేరాలు, కోలశంకర్, అదేవిధంగా అనేక విద్యార్థి రత్నాలు ఈరోజు అమరవీరులైన వాళ్ళందరికీ కూడా PDSU Nizamabad జిల్లా కమిటీ తరఫున విప్లవ అభినందనాలు, వాళ్ళందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని అధ్యక్షుల వారు కొనసాగిస్తారు.
వీరులార శూరులార వీరులార శూరులార అందుకోండి కోట్లాది శ్రమజీవుల లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం. హింసించే దృష్టులను ధ్వంసించగ పిడికిలెత్తి ధ్వంసించగ పిడికిలెత్తి ధ్వంసించగ పిడికిలెత్తి దొలై నట్టి ప్రజాయుద్ధై నిలిసినట్టి ప్రాణమై.
నుండి అరుణారుణ వందనాలు. మీ త్యాగ ఫలం మీ నీయం ఎర్ర జెండా సాక్షిగా. ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో, ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో, పేదల పాలిటి నీయలో, మరి పెన్నిది జెండె నీయలో, ఎర్ర జెండెర్ర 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 ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో. అన్నలు అన్నాలే నీయలో, మరి వెన్నెల కోనాలే నీయలో, వెన్నెల కోనాలే నీయలో మరి వెలుగు రవ్వాలె నీయలో. తూర్పు దిక్కుని నీయలో మరి సూర్యుడు పొడిసిండె నీయలో. ప్రజల కొరకు ఎన్నీయలో మన అన్నలు నిలిచారెన్నీయలో. పడమటి దిక్కుని నీయలో మరి సూర్యుడు గుంకిండె నీయలో.
వచ్చారు, అనేక నినాదాలు ఇచ్చారు. ఏమని ఇచ్చారు? జీనా హైతో జీనా హైతో మర్నా సీకో, కదం కదం పర్ లడ్నా సీకో. మొన్ననే మనం అందరం చూసినాం, ఇంకా తేరుకోలేదు. భారతదేశ బిడ్డ అటవీ వనరుల రక్షణ కోసం ఆదివాసీల మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా జల్ జంగల్ జమీన్ ఇజ్జత్ హమారా అని పోరాడాడు. ఒక రామ్జీ గోండులాగా, ఒక కొమరం భీంలాగా, ఒక బిర్సా ముండులాగా, ఒక గుండాదూర్ లాగా. మీ జీనా హైతో మర్నా సీకో, బతకాలంటే చావడానికి సిద్ధపడు, బతకడం కోసం, భవిష్యత్తు కోసం. అందుకోసం కదం కదం పర్ లడ్నా సీకో. ఇది విద్యార్థి సంఘం నుంచే పుట్టింది. ఈ జిల్లాకు చెందిన అమరవీరుడు జంపాల చంద్రశేఖర్ నినాదం ఇది. కామ్రేడ్ జార్జి రెడ్డి మీరు వచ్చేటప్పుడు ఒక పాట పాడారు, ర్యాలీలో విన్నాం. జార్జి రెడ్డి పొత్తిళ్లలో ఉన్న శిశువు ఏడుపులో మనకి జంపాల కనిపిస్తాడు. ఒక విద్యార్థి చదువులో ఒక జార్జి రెడ్డి కనపడతారు. చదువు పోరాడు అనే నినాదంతో ఈరోజు ఈ దేశంలోనే ఒక దశ దిశ నిర్దేశించినటువంటి విద్యార్థి వీరులు. ఏ ఉద్యమాలకైనా కొలమానం త్యాగం అంటారు కదా, అటువంటి త్యాగాలకి కొదవలేని ఒక విద్యార్థి ఉద్యమం అందులో ఎందరో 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 అమరవీరులు. జార్జి జంపాల, శ్రీపాద శ్రీహరి, చేరాల కోల శంకర్ చెప్పుకుంటూ పోతే ఎందరో. ఆ అమరుల త్యాగం ఆ అమరుల త్యాగం ఇవాళ ఈ విద్యార్థి సంఘంలో ఉంది. ఆ విద్యార్థి సంఘం ఆ రోజు అమరులు పోతూ పోతూ తమ రక్త తర్పణతో వేసినటువంటి దారే ఇవాళ మీరు నడిచొచ్చిన పీడిఎస్ విద్యార్థి సంఘం. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో.
ఎందరో బడుగు బలహీన వర్గాలు, దళితులు, ఆదివాసీలు, పీడితులుగా ఉన్నవాళ్ళు, అణచివేతకు గురవుతున్న వాళ్ళు, స్త్రీలతో సహా ఎందరో విశ్వవిద్యాలయాల్లో స్వేచ్ఛగా చదువుకున్నారంటే అది గుర్తుంచుకోవాలి. ఇవాళ మీరందరూ, ఇవాళ ఈనాటి తరం ఇంతమంది ఇంత స్వేచ్ఛగా ఊరేగింపు తీశారు, ఇంత స్వేచ్ఛగా చదువుకుంటున్నారు అంటే ఆనాడు పీడిఎస్యు లాంటి సంఘాలు చేసినటువంటి త్యాగం, పీడిఎస్యు లాంటి వాళ్ళు వేసిన బాట అని ఎవరు కూడా మర్చిపోకూడదు. ఈ సమాజానికి విద్యా హక్కు గురించి చెప్పింది పీడిఎస్యు. పీడిఎస్యు అంటే ఏంటో తెలుసా? పుట్టిన ప్రతి బిడ్డకి కూడా చదువుకునే హక్కు ఉంది అని నినదించింది. పీడిఎస్యు అంటే అన్ని దళిత, పేద, ఆదివాసీ, బహుజన వర్గాలకు చెందిన బిడ్డలకి హాస్టల్స్ కావాలి అని హాస్టళ్ల కోసం కొట్లాడింది. ఆ హాస్టళ్లలో వాళ్ళకి తగిన వసతులు కల్పించాలా, నూనె తల నూనె ఇవ్వాలా, ఒంటి సబ్బులు ఇవ్వాలా. హాస్టల్ అంటే గజ్జి పట్టి వాళ్ళు దురదలతో, పురుగులన్నాలతోటి, ఈగల మోత, దోమల మోత ఆట ఉంటది. ఎట్లున్నాయిరా మన హాస్టల్లోని. అట్లా అక్కడ పిల్లలని ఆరోగ్యంగా జీవించడం కోసం పోరాడింది పీడిఎస్యు. హాస్టల్ పెట్టించడానికి, తెరిపించడానికి, స్కూళ్ళకు స్కూళ్ళు కట్టించడానికి, హాస్టల్లో మెస్ ఛార్జీల పెరుగుదలకి మేమందరం కూడా ఇదే పీడిఎస్ లో పనిచేస్తాం. మేము నలభై ఏళ్ల క్రితం విద్యార్థులుగా ఉన్నప్పుడు మాకు స్కూళ్ళు తెరిచినాయంటే జూన్ జూలై వచ్చిందంటే ఒకటే మెస్ ఛార్జీలు పెంచాలి అని ఊరేగింపులు తీసేవాళ్ళం. ఇవాళ ఎంతో మంది టీచర్లుగా, కలెక్టర్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఈ వర్గాల నుంచి ఉన్నారు అంటే ఆ రోజు పీడిఎస్ చేసిన పోరాటం, ఆ రోజు పీడిఎస్ చేసిన పోరాటం లేకుండా ఇవాళ మీ అమ్మలు, మీ తాతలు ఎంతమందో టీచర్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, కలెక్టర్లుగా ఎన్నో ఉద్యోగాల్లో ఉండేవాళ్ళు కూడా కాదు. ఎందుకంటే అది అసమాన సమాజం, ఫ్యూడల్ సమాజం, చదువు కొందరికే, చదువుకునే అవకాశం కొందరికే అన్న సమాజం. ఆ రోజు స్వార్థ రాజకీయ నాయకులు భూస్వామ్య పెట్టుబడిదారీ విధానాన్ని పెంపొందించే క్రమంలో పేదవాళ్ళని విస్మరించిన రోజున పుట్టింది. ఆ అసమానత నుండి, ఆ అణచివేత నుండి, ఆ ఆకలి కేకల నుంచి పుట్టిందే ఈ పీడిఎస్యు. ఇవాళ ఇంతమంది, ఇన్ని తరాలు, దాదాపు మూడో తరంకి వచ్చాం, ఇంత ఆత్మస్థైర్యంతో నిలబడ్డామంటే పీడిఎస్యు నినదించింది ఆత్మ ఆత్మగౌరవం కోసం పోరాడదాం, విద్యా హక్కు కోసం పోరాడదాం, ఆకలి పోరాటాలు చేద్దాం, ఆత్మగౌరవ పోరాటాలు చేద్దామని చాటింది పీడిఎస్యు. మరి ఈ రోజు ఏం జరుగుతుంది? ఎన్నో దశాబ్దాల పోరాటాలతో సాధించుకున్నాం విద్యా హక్కు. దశాబ్దాల పోరాటాలతో జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, పీజీ కాలేజీలు తెరిపించుకున్న ఆర్మూర్ లాంటి పట్టణాల్లో, నిజామాబాద్ లాంటి టౌన్లలో.
మరి ఇవాళ ఏం జరుగుతుంది? ఒక్క గవర్నమెంట్ కాలేజ్ అన్న పదేళ్లలో తెరిచిండ్రా? ఒక్క గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ లేదు, ఒక్క గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ లేదు. విద్య హక్కు ఎగిరిపోయింది. విద్యని విద్యను ఒక కార్పొరేట్ ఉత్పత్తి సాధనంగా మార్చారు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, రేపటి రోజున మీ ఇవాళ విద్య అంటే, విద్యార్థి తరం అంటే భావితరం, విద్యార్థి ఉద్యమం అంటే అది మన భవిష్యత్తు. మన భవిష్యత్తు మనం మర్చిపోరాదు. ఇవాళ కొన్ని కాలేజీలు కూడా మూసేస్తున్నారు, కొన్ని స్కూళ్ళు కూడా మూసేస్తున్నారు అంటే, చదువుకునే అవకాశాలు లేకుండా చేస్తున్నారంటే, ఈ విద్యా కార్పొరేటీకరణలో ప్రభుత్వాల బాధ్యత రాష్ట్రంలో ముప్పై శాతం బడ్జెట్ ని కేటాయించాలి, దేశంలో ఇరవై శాతం బడ్జెట్ విద్య కేటాయించాలి. మరి దేశంలో మూడు శాతం, రాష్ట్రంలో పన్నెండు శాతం బడ్జెట్ విద్య కేటాయించి ఈ బడ్జెట్ తగ్గించడం వల్ల నష్టం ఎవరికి? మన పేద విద్యార్థులకే, అణచివేతకు గురవుతున్న వర్గాలకే. ఇవాళ అణచివేతకు గురవుతున్న సమూహాల సమూహాల గోడు వినే పాలకులు లేరు. మొత్తం కూడా మొత్తం కూడా కార్పొరేటీకరణ, విదేశీ విద్య, విద్య పైసలుండి కొనుక్కునే వాళ్ళకే విద్య. చదువుకోవడం అంటే చదువుకోవడం అంటే చదువు కొనడం అంటే చదువును కొనే అవకాశం ఉండే వాళ్ళకే చదువు అంటే సిగ్గుపడాల. భారత రాజ్యాంగం చెప్పింది ఏంటి? నిన్నగాక మొన్ననే రాజ్యాంగ ఉత్సవం జరిగింది. భారతదేశంలో రాజ్యాంగం చాలా స్పష్టంగా చెప్పింది, నిరుద్యోగం పెరుగుతుంది, నిరుద్యోగానికి నిరుద్యోగానికి ప్రత్యామ్నాయంగా గిగ్ వర్కర్ల సంస్కృతి తెచ్చారు. గిగ్ వర్కర్లు అంటే అంత యాప్ బేస్డ్ జొమాటోలు, లేకపోతే స్విగ్గీలు, లేకపోతే రకరకాల యాప్లతోటి బతకమంటున్నారు మన గిగ్ వర్కర్స్ గా. ఇవాళ మొత్తం కూడా ఉద్యోగాలు అయితే మన కామ్రేడ్ జంపాల, ఈ జిల్లాకు చెందిన జంపాల తన త్యాగంతో ఎమర్జెన్సీలో ఆనాటి ఇందిరమ్మ పాలనలో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పొట్టన పెట్టుకుందో అట్లా జంపాల చేసినటువంటి త్యాగం ఇవన్నీ మనం హిడ్మాని చూడాలి. మావోయిస్టు రాజకీయాలతో మనం అంగీకరించక్కర్లా, కానీ హిడ్మా అక్కడ అడవి పుత్రుడు, భూమి పుత్రుడు, వాళ్ళ భూములు గుంజుకుంటుంటే వాళ్ళను ఆ అడవుల నుంచి గెంటేస్తుంటే నిన్న ఒక వీడియో వచ్చింది. ఆ అడవిలోంచి వీళ్ళందరినీ చంపేసి ఆ అడవిలోంచి కుటుంబం వెళ్ళిపోతుంది కార్పొరేట్ల కోసం. వాళ్ళని డిస్ప్లేస్ చేయడానికి, నిర్వాసితులు చేయడానికి వాళ్ళని గెంటేస్తుంటే వాళ్ళు అంగీలు లేవు. ఇద్దరు పిల్లలకి, ఎనిమిదేళ్ల తొమ్మిదేళ్ల పిల్లలకి ఒంటి మీద అంగీలు లేవు. వాళ్ళు తట్టా బుట్ట సర్దుకుని అడవిలోంచి వెళ్ళిపోతారు.
ఎక్కడ పోతారంటే ఏమో మాకు తెలియదు, మాకేం తెలియదు, వాళ్ళకి భాష రాదు, కోయ భాష, గోండి భాష, ఆదివాసీల ప్రిమిటివ్ ట్రైబ్స్ భాష తప్ప. వాళ్ళని బయటకు పోండి బయటకు పోండి అంటే ఏడ పోతారు, ఏడ బతుకుతారు? మన గోండ్లు బయట పోయి బతకమంటే బతకగలుగుతారా? భాష కూడా రాని అమాయకులైన ఆదివాసీలని ఇవాళ కార్పొరేట్లు ఖనిజ సంపదని దోచేయడానికి, అంబానీ ఆదానీలకి కట్టి పెట్టడానికి అమిత్ షా మోడీలు చేస్తున్నటువంటి కుట్రల్లో భాగమే ఈ హత్యాకాండ. కాబట్టి ఈ దేశపు హీరో, ఈ దేశపు చేగువేరా, ఈ దేశపు జాతి జంపాల వారసుడుగా మనం హిడ్మాని చూడాలి. హిడ్మాని కుట్రతోటి ద్రోహంతో ప్రతి యువకుడు కూడా ఖండించాలి. పీడిఎస్ విద్యార్థి సంఘంగా ఉన్న వాళ్ళు చేగువేర బొమ్మలే కాదు, హిడ్మా బొమ్మలతోటి మీరు చంపేయలేరు హిడ్మాని. హిడ్మా జల్ జంగల్ జమీన్ ఇజ్జత్ అని అమారా అని పోరాడాడు. ఆయన స్ఫూర్తితో విద్యార్థుల హక్కుల కోసం మేము పోరాడతామని చెప్పి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా నిలబడాలి. ఈ రోజు విద్యా హాస్టళ్లలో ఉన్న పిల్లల సమస్యల్ని ఇట్లా ఎందరినో కఫీల్ ఖాన్ ఎంతో మందిని జైళ్ళల్లో పెట్టారు. ఇవాళ ఎంతో మందిని ప్రశ్నించిన వాళ్ళని భీమా కోరేగాం కేసులు లాంటివి పెట్టి జైళ్లలో పెట్టారు. విద్యార్థి సంఘాల మీద నిషేధం, అన్ని పితృ రాత్రి వేళల్లో బయటకు రావద్దంటారు, హాస్టళ్లలో బయటకు వెళ్ళొద్దంటారు, బుర్కాలు వేసుకోమంటారు, లేకపోతే రకరకాల ఆంక్షలతోటి ఇవాళ విద్యార్థి సంఘాల మీద, దళితుల మీద అవమానిస్తున్నారు. రోహిత్ వేముల చనిపోయాడంటే అవమానాలు తట్టుకోలేక దళితుల మీద దాడి, మహిళల మీద దాడి, ఆదివాసీల మీద దాడి. వాళ్ళు అక్కడ పోరాడుతుంటే అక్కడ దాడి చేస్తారు, యూనివర్సిటీలోకి వచ్చి వాళ్ళు ప్రశ్నిస్తుంటే ఎంతో మంది ఆదివాసీ విద్యార్థులను జైళ్లలో పెట్టారు. ఇవాళ విద్యాలయాల ప్రైవేటీకరణలో విద్య, మరి విద్యే లేకపోతే చదువు, మన ఆస్తి చదువు, మనకి పైసలు లేవు, వ్యాపారాలు లేవు, అమ్మాయిలు ఇచ్చిన బిజినెస్ లేవు, మన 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 మీద పెట్టుబడి చదువే, మన ఆస్తి చదువే, మన వ్యాపారం, మన ఆస్తి, మన పెట్టుబడి చదువే. ఆ చదువుకే దూరం చేస్తుంటే ఇక మనకు బతుకుందా, మనకి భవిష్యత్తు ఉందా? సెలవులకి ఇంటికి వచ్చిండు, అమ్మా నేను మళ్ళీ హాస్టల్కి పోనే అంటే పో బిడ్డ నువ్వు చదువుకోకుంటే ఎట్లా అని ఆ తల్లి గదమాయించి బెదిరించి పంపింది. పోయేటప్పుడు నాకు వంద రూపాయలు ఇయ్యని అడిగింది వాడు. ఆ వంద రూపాయలు నా దగ్గర లేదు, ఇరవై రూపాయలు ఉన్నాయని అన్నాడట. ఇరవై కాదు నాకు యాభై అన్నా ఇయ్యి అంటే తిట్టి, నేను పోనంటే తిట్టి బస్ ఎక్కిస్తే కొంచెం సేపటికే ఎవరో వచ్చి నీ కొడుకు చెర్లబడి చనిపోయిండు అంటే ఈ హాస్టల్కి తిరిగి దసరా సెలవులకు వచ్చి హాస్టల్కి వెళ్తున్న పిల్లాడికి యాభై రూపాయలు ఇవ్వలేని స్థితిలో ఒక తల్లి ఉందంటే ఎంత పేదరికం ఉంది.
యాభై ఇచ్చిన కదా కొడుక, హాస్టల్కి పోయేటోడు కదా కొడుక, నువ్వు అడిగిన యాభై రూపాయలు ఏ పాపిస్తే దాన్ని నేనే నిన్ను చంపుకున్నా అని ఆ తల్లి ఏడిచిందంటే ఇవాళ కుటుంబాల్లో ఎస్సీ ఎస్టీ గురుకుల పాఠశాలలో చదివే పిల్లలకు ఉన్నదో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే ఇవాళ మనం ఆలోచించే పాలకులు లేరు, మన మనకు చదువు చెప్పే పాలకులు లేరు. మన కోసం మనమే పోరాడదాం, మన విద్య కోసం పోరాడదాం. ఒక్కటే గుర్తు పెట్టుకోండి, చదువు కోసం పోరాడదాం. ఎందుకంటే మనకు ఉద్యోగాలు కావాలి, మనకు బతుకు తెరువు కావాలి, మనం స్వేచ్ఛ కోసం పోరాడదాం పోరాడదాం. ఎందుకు అందుకే స్వేచ్ఛ లేకుండా సమానత్వం లేకుండా జీవితం వేస్ట్. స్వేచ్ఛ లేని జీవితాలు ఆత్మగౌరవం లేని జీవితాలుగా ఉంటాయి. చదువు కోసం పోరాడదాం, బతుకు కోసం, ఉపాధి కోసం, ఉద్యోగం కోసం, స్వేచ్ఛ కోసం పోరాడదాం, ఆత్మగౌరవం కోసం, మనుషుల్లాగా బ్రతకడం కోసం, మనం భావితరం కోసం పోరాడదాం. భావితరానికి బంగారు జీవితం అందించడానికి ఒక మంచి సమాజం కోసం పోరాడదాం. ఇవి మూడు అంశాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. చదువు కోసం పోరాడదాం, స్వేచ్ఛ కోసం పోరాడదాం, అట్లాగే మంచి సమాజం నిర్మించడానికి పోరాడదాం. మంచి సమాజం లేకపోతే, హింస లేని జీవితాలు లేకపోతే, హింస లేని కుటుంబాలుంటే, హింస లేని జీవితాలుంటేనే నిజమైన శాంతి ఉంటుంది. శాంతియుత సమాజం కోసం పోరాడడం అంటే మన మీద సాగుతున్న అన్ని రకాల ఆధిపత్యాలు రద్దవ్వాలి. ఏ రకమైన ఆధిపత్యం, ఏ రకమైన హింస, ఏ రకమైన అసమానత ఉండద్దు. అందుకే అసలు హింస లేని కుటుంబాల కోసం పోరాడదాం, హింస లేని జీవితాల కోసం పోరాడదాం. ఇది విద్యార్థి తరానికి, యువతరానికి కర్తవ్యంగా మీరు ఆలోచించాలా. అవన్నీ సాధించాలంటే, శాంతియుత సమాజం ఏర్పడాలి అంటే, ఆత్మగౌరవంతో జీవించాలి అంటే పోరాటాలే శరణ్యం. ఎక్కడైనా మైదానంలో అయినా పోరాటమే చేయాలి, జంగల్లో అయినా పోరాటమే చేయాలి. ఇప్పటి వరకు పోరాటాలతోటే మనం ఏమైనా సాధించుకున్నాం. భవిష్యత్తులో ఇప్పుడు సాధించుకున్న హక్కులే కోల్పోతున్నాం. సాధించుకున్న హక్కులు ఒక్కొక్కటి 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 గుంజేసుకుంటున్నారు, పోతున్నాయి. పోగొట్టుకోవద్దు. సాధించుకున్న హక్కుల్ని నిలబెట్టుకోవాలన్నా, మరిన్ని హక్కులు సాధించుకోవాలన్నా పోరాటాలే. అటువంటి పోరాటాలకి కేంద్రం మన పీడిఎస్యు. మన పీడిఎస్యు సంఘం నిర్మించినటువంటి ఉద్యమంలో భాగస్వాములు అవుదాం అవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ పీడిఎస్యునే ఈరోజు మిమ్మల్ని మీ ముందు నన్ను మాట్లాడేలా చేసింది. అటువంటి పీడిఎస్యుతో చాలా మంది మంచి జీవితాలను కూడా పొందారు, భద్రతతో కూడిన జీవితాన్ని పొందారు. పీడిఎస్ అంటే చదువు ఆగం కాదు, జీవితం ఆగం కాదు, మంచి జీవితం ఉంటుంది అనే విషయాన్ని మీరు అర్థం చేసుకుని పీడిఎస్ కార్యకర్తలుగా పనిచేయాలి. మంచి భవిష్యత్తు కోసం, మంచి సమాజ మంచి సమాజం కోసం మీరు కృషి చేయాలని ఆకాంక్షిస్తూ సెలవు.
పాల వెళ్ళి మళ్ళీ జనమంటూ ఉంటే సూరమ్మో.
తల్లి నీ కడుపున పుడతామాయమ్మ, తల్లి నీ కడుపున పుడతామాయమ్మ, చూడా సక్కాని తల్లి, సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి. కాళ్ళకి చెప్పైనావు, దండోరా డప్పైనావు, పల్లెకు చివరానుంటూ ఊరి.
విధంగా వేదిక మీద ఉన్నటువంటి మహిళల పక్షాన నిరంతరం గొంతెత్తేటువంటి అక్క సంధ్యకకు, అదేవిధంగా పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర తొలి పూర్వ అధ్యక్షులు పస్క నరసన్న గారికి, అదేవిధంగా అరుణోదయ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దాసన్నకు, ఆవిర్భవించి పంతొమ్మిది వందల డెబ్బయో దశకంలో ఆవిర్భవించినటువంటి పీడిఎస్యు విద్యార్థి సంఘం ఆ రోజు ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీలో పురుడు పోసుకున్నటువంటి విద్యార్థి సంఘం నేడు దేశమంతా వ్యాపించినటువంటి పీడిఎస్యు విద్యార్థి సంఘం అనాతి కాలంలో ఉన్నటువంటి హైదరాబాద్ లో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో విద్యార్థి ఎలక్షన్ల సందర్భంలో ఆ ఏదైతే హతమంచినటువంటి ఒక స్థితి ఉంది. దాని తర్వాత ఆ అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ లో విద్యార్థులందరూ కూడా పెద్ద ఎత్తున రోడ్ల పైనకు వచ్చి జార్జ్ రెడ్డి అమర్ హై, జార్జ్ రెడ్డి అమర్ హై అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఎవరు అసలు ఈ జార్జ్ రెడ్డి, ఎందుకు విద్యార్థులందరూ కూడా రోడ్లపై
ఇరవై మూడవ జిల్లా మహాసభలకు ఆహ్వాన సంఘం అధ్యక్షులుగా నాకు అవకాశం కల్పించిన
ఈరోజు మండల కేంద్రాలలో కానీ, ఈరోజు మారుమూరు గ్రామాల్లో ఈరోజు స్కూళ్ళు, కొత్త స్కూళ్ళు వెలిసినాయంటే, అదేవిధంగా మండల కేంద్రాల్లో జూనియర్ కాలేజీలు వచ్చినాయంటే అది పీడిఎస్ పోరాటాల ఫలితంగానే ఈరోజు అది సాధించుకోవడం జరిగింది. ఇట్లా అనేక ఈరోజు స్కాలర్షిప్ల పెంపు కోసం కానీ, సంక్షేమ హాస్టల్స్ కోసం కానీ, నూతన కాలేజీల కోసం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక విద్యార్థి ఉద్యమాలు సాధించి అనేక విజయాలు సాధించడం జరిగింది. మన నిజామాబాద్ జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ, అదేవిధంగా ఆ నూతన సంక్షేమ హాస్టళ్ల కోసం కూడా పోరాడి అనేక విజయాలు సాధించి మన జిల్లాలో సాధించుకున్నాం. ఈ రోజు మీరు మీరందరూ కూడా విద్యార్థులుగా మీరు మీరు చదువుకుంటున్నటువంటి హాస్టల్లో సమస్యలపైన, అదేవిధంగా మీరు కాలేజీలో సమస్యలపైన ఈ పోరాట పీడిఎస్ పోరాట స్ఫూర్తితో ఈరోజు పోరాడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా పోరాటాలలో ముందుండాలని ఈ పీడిఎస్ ఈ మహాసభ ద్వారా ఈ స్పిరిట్ మీరు ముందు ముందు కొనసాగిస్తారని ఆ కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు.
మిత్రులారా, ఇప్పటికే చాలా సమయం అయింది కాబట్టి నేను కేవలం ఒక రెండు నిమిషాల్లో ముగించేస్తాను. ప్రధానంగా పీడిఎస్ విద్యార్థి సంఘం ఆర్మూర్ డివిజన్లో గత కొన్ని సంవత్సరాలుగా బలమైన ఉద్యమాన్ని నిర్మించింది, బలమైన పోరాటాలను నిర్మించింది. దాంట్లో ఫలితంగానే ఈరోజు ఇక్కడ వచ్చిన వేలాది మంది విద్యార్థులు మీరందరూ కూడా ఒక సాక్షి భూతాలుగా ఇక్కడ ఉన్నారని నేను తెలియజేస్తూ, ప్రధానంగా ఈ పీడిఎస్యు జిల్లా ఇరవై మూడో మహాసభకు ప్రధాన వక్తగా వచ్చేసిన సంధ్యక్క కానీ, లేకపోతే పీడిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి నాగరాజ్ అన్న కూడా ఈరోజు పీడిఎస్ జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకంగా వాళ్ళందరూ కూడా అభినందనలు, దాంతోపాటుగానే కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా జిల్లా ఇరవై మూడో మహాసభకి.